మీకు తెలుసా, సరైన డైపర్ మీ పేరెంటింగ్ అనుభవాన్ని మార్చగలదు. నేను డాక్టర్ దేబ్మితా దత్తా. ఈ వీడియోలో మీ బిడ్డకు సరైన డైపర్ ఎంచుకోవడం గురించి నేను మీకు చెప్పబోతున్నాను. మోరిసన్స్ బేబీ డ్రీమ్స్ తరపున నేనిది చేస్తున్నాను. కాబట్టి డైపర్ యొక్క సరైన సైజుని ఎంచుకోవటం మొదటి విషయం. డైపర్లు వివిధ సైజుల్లో వస్తాయి మరియు మీ బిడ్డ కోసం సైజుని ఎంచుకునేటప్పుడు వారి బరువుని బట్టి ఎంచుకోవాలి, వయసుని బట్టి కాదు. డైపర్ బాగా సరిపోయేలా చూసుకోండి. అది సాగదీయగలిగేటట్టు మరియు సౌకర్యవంతంగా ఉండాలి. తద్వారా మీ బిడ్డ సులభంగా తిరగడానికి వీలుగా ఉండాలి. అది వారి అభివృద్ధికి చాలా ముఖ్యం. వాస్తవానికి డైపర్ లీక్ ప్రూఫ్ అయి ఉండాలి, లేకుంటే అది నిరోధించే దానికంటే ఎక్కువ ఇబ్బందినే కలిగిస్తుంది. కానీ బిడ్డకు డైపర్ ర్యాష్ రాకుండా ఉండడానికి, గాలి ప్రవాహాన్ని అనుమతించడానికి మృదువైన బ్రీదబుల్ మెటీరియల్తో తయారు చేసి ఉండాలి. కానీ మీరిప్పుడు ఒక విషయాన్ని తప్పకుండా గమనించాలి. డైపర్ మెటీరియల్లో అలోవెరా వంటి సూదింగ్ ఏజెంట్ ఉన్నట్లయితే డైపర్ ఎక్స్పీరియన్స్ మరింత మెరుగ్గా ఉంటుంది. కానీ ఇక్కడ చాలా ముఖ్యమైన అంశం ఏంటంటే డైపర్ మొత్తం మూత్రాన్ని అబ్జార్బ్ చేయాలని గుర్తుంచుకోండి. పిల్లలు లిక్విడ్ డైట్లో ఉంటారు. వారు తరచుగా మూత్ర విసర్జన చేస్తారు. కాబట్టి గుర్తుంచుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఏంటంటే డైపర్ చాలా చాలా మంచి అబ్జార్బెంట్ అయ్యుండాలి. తద్వారా మీ శిశువు చర్మం పొడిగా ఉంటుంది. మూత్ర విసర్జన చేసినప్పుడు డైపర్ను మార్చాల్సిన అవసరం ఉండదు. ఇప్పుడు డైపర్ యొక్క అబ్జార్బెంట్ ఏరియాలో క్రిస్ క్రాస్ ప్యాటర్న్ ఉన్న డైపర్ని ఎంచుకోండి. డైపర్ యొక్క మొత్తం సర్ఫేస్ పై మూత్రం వ్యాపించేలాగా ఈ క్రిస్ క్రాస్ ప్యాటర్న్ నిర్ధారిస్తుంది. ఒక ప్రాంతంలో యూరిన్ని పూల్ చేయదు, అంటే డైపర్ మొత్తం నెమ్మదిగా తడిసిపోతుంది. మీ బిడ్డకు అసౌకర్యాన్ని కలిగించదు. ఒక ప్రాంతంలో పూలింగ్ ఉండదు. ఇప్పుడు చివరి విషయానికి వస్తాను. మీరు ఎంచుకునే డైపర్ తప్పనిసరిగా వెట్నెస్ ఇండికేటర్ను కలిగి ఉండాలి. ఇది చాలా చాలా ముఖ్యమైనది. డైపర్ను ఎప్పుడు మార్చాలో ఇది మీకు తెలియజేస్తుంది. సాధారణంగా మీరు శిశువు ఏడ్చే వరకు వేచి ఉండి డైపర్ మార్చాల్సిన అవసరం ఉందని తెలుసుకుంటారు. కానీ వెట్నెస్ ఇండికేటర్తో డైపర్ను ఎప్పుడు మార్చాలో తెలుసుకుంటారు. ఇది మీ బిడ్డ ఎక్కువసార్లు ఏడవకుండా చేస్తుంది. అప్పుడు మీ శిశువు పూప్ చేసినప్పుడు మాత్రమే డైపర్ మార్పు కోసం ఏడుస్తుంది. మీరు వెంటనే డైపర్ని మార్చవచ్చు. కాబట్టి మీరు డైపర్ని ఎంచుకునేటప్పుడు గుర్తుంచుకోవాల్సిన ముఖ్యమైన విషయాలు ఇవి. Go ahead, happy shopping, happy parenting.